హాయ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన కథ చెప్పబోతున్నాను. ఇది కేవలం కథ మాత్రమే కాదు, ఇందులో ఒక గొప్ప నీతి కూడా దాగి ఉంది. మరి వినేద్దామా? అనగనగా ఒక దట్టమైన అడవిలో ఒక పెద్ద అందమైన సరస్సు ఉండేది. ఆ సరస్సు చూడటానికి ఎంత బావుండేదంటే నీలపు రంగులో నీళ్లు మెరుస్తూ ఉండేవి. అందులో తామరపూలు, రంగురంగుల చేపలు, కప్పలు, ఎండ్రకాయలు ఎంతో సంతోషంగా కలిసిమెలిసి జీవిస్తూ ఉండేవి. కాని అదే సరస్సు ఒడ్డున ఒక ముసలి కొంగ, క్రేనుండేది. ఈ కొంగ మామూలు కొంగ కాదు, మహా జిత్తుల మారిది. పైగా దానికిప్పుడు వయస్సైపోయింది. ఒకప్పుడు ఎగిరి వేటాడి చేపలను తినేది. కాని ఇప్పుడు దానికి అంత ఓపిక లేదు. ఒక పక్క ఆకలి, మరోపక్క బద్ధకం. అబ్బా, ఇలా రోజూ కష్టపడి వేటాడటం నా వల్ల కాదు. ఏదైనా సులభమైన ఉపాయం ఆలోచించి కష్టపడకుండానే కడుపు నిండా తినాలి అని ఆ కొంగ ఒక కుట్ర పన్నింది. అనుకున్నదే తడవుగా ఆ కొంగ ఒక నాటకం మొదలుపెట్టింది. సరస్సు ఒడ్డున ఒంటికాలిమీద నిలబడి ఏడుపు మొహం పెట్టుకుంది. కళ్లలోంచి నీళ్లు కారుతున్నట్టు నటిస్తూ అయ్యో నా రాతా, అయ్యో అని మూలగడం మొదలుపెట్టింది. ఆ సప్పుడు విని నీళ్లలో ఆడుకుంటున్న ఒక చిన్న చేప, ఒక కప్ప, ఒక ఎండ్రకాయ క్రాబ్ ఒడ్డుకొచ్చాయి. కొంగ తీరు చూసి వాటికి చాలా ఆశ్చర్యం వేసింది. ఎప్పుడూ తమని తినడానికి చూసే కొంగ ఈరోజు ఇలా ఎందుకుంది అని సందేహించాయి. ఏంటోయ్ కొంగమామా, ఎప్పుడూ మమ్మల్ని చూడగానే లటుక్కున తినేస్తావు కదా, మరి ఈరోజు అలా దిగులుగా ఏడుస్తూ కూర్చున్నావ్, ఏమైంది? అప్పుడు ఆ మాయలమారి కొంగ చాలా బాధ నటిస్తూ ఇలా అంది. ఏం చెప్పమంటావు బిడ్డా, నా గురించి కాదు, నా బాధంతా మీ గురించే. నాకిప్పుడే ఒక భయంకరమైన వార్త తెలిసింది. రాబోయే కాలంలో వర్షాలు అస్సలు పడవట. ఈ ఎండలకు మన సరస్సులో నీళ్లన్నీ ఎండిపోతాయట. పాపం, నీళ్లు లేకపోతే మీరందరూ చచ్చిపోతారు కదా. అది తలచుకుంటేనే నాకు ఏడుపొస్తోంది. ఆ మాట వినగానే చేపలు, కప్పలు, ఎండ్రకాయలు భయంతో వణికిపోయాయి. అమ్మో, నీళ్లు లేకపోతే మనం బతకలేం కదా, ఇప్పుడు మన గతేంటి అని గడగడలాడిపోయాయి. అవన్నీ కలిసి కొంగ దగ్గరికొచ్చి బతిమాలాయి. కొంగమామ, నువ్వే మాకు పెద్ద దిక్కు. నీకు చాలా లోకజ్ఞానముంది కదా, మా ప్రాణాలని కాపాడే ఉపాయమేదైనా ఉంటే నువ్వే చెప్పాలి. అదే అదనుగా భావించిన కొంగ మనసులో హహ్హహ, నా వలలో చిక్కుకున్నాయిరా బాబు అనుకుంటూ పైకి మాత్రం చాలా అమాయకంగా ఇలా చెప్పింది.
భయపడకండి, నాకిక్కడికి కొంచెం దూరంలో ఒక పెద్ద మడుగు లేకుంది. అది ఎంత పెద్దదంటే ఎన్ని ఎండలకైనా అందులో నీళ్లు ఎండిపోవు. పైగా అందులో బోలెడంత ఆహారం దొరుకుతుంది. మీలో ఒక్కొక్కరిని నా వీపు మీద ఎక్కించుకుని రోజూ ఆ చెరువులో వదిలిపెడతాను. మీరందరూ అక్కడ హాయిగా బతకెచ్చు. పాపం ఆ అమాయకపు చేపలు ఆ దొంగ కొంగ మాటలు గుట్టిగా నమ్మేశాయి. ముందు నేనొస్తా, ముందు నేనొస్తా అని పోటీపడ్డాయి. కొంగ మనసులో సంబరపడిపోతూ రోజుకొక చేపని తన నోట కరుచుకుని ఆకాశంలోకి ఎగిరేది. కాని అది వాటిని వేరే చెరువుకు తీసుకువెళ్లేది కాదు. కొంచెం దూరంలో ఉన్న ఒక పెద్ద నల్లటి బండరాయి మీదకు తీసుకువెళ్ళి అక్కడ వాటిని చంపి హాయిగా అరిగించేది. తిన్న తర్వాత వాటి ఎముకలను అక్కడే పడేసి మళ్ళీ ఏమీ తెలియనట్టు సరస్సు దగ్గడికొచ్చేది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. కొంగ చేపలను తిని తిని బాగా లావుగా బలంగా తయారయింది. కాని పాపం మిగిలిన చేపలు తమ స్నేహితులు వేరే చోట సంతోషంగా ఉన్నాయని భ్రమపడ్డాయి. ఒకరోజు ఎండ్రకాయ వందొచ్చింది. మామా, ఈరోజు నన్ను తీసుకువెళ్ళు అని ఎండ్రకాయ అడిగింది. కొంగకి నోరూరింది. అబ్బా, రోజూ చేపలే తిని బోర్ కొట్టింది. ఈరోజు కొత్త రుచి, ఎండ్రకాయ మాంసం భలే తియ్యగా ఉంటుంది అని మనసులో అనుకుంది. సరే మిత్రమా, రా, నా మెడ పట్టుకో, నిన్ను ఆ కొత్త చెరువులో దింపుతాను. ఎండ్రకాయ కొంగ మెడను తన గట్టి కాళ్లతో పట్టుకుంది. కొంగ ఆకాశంలోకి ఎగిరింది. చల్లటి గాలి వీస్తోంది. ఎండ్రకాయ కిందకు చూసింది. ఎంత దూరం వెళ్ళినా చెరువు కనిపించడం లేదు. కొంతసేపటికి కొంగ ఆ బండరాయి వైపు కిందకు దిగడం మొదలుపెట్టింది. ఆ బండరాయిని చూడగానే ఎండ్రకాయ గుండె గుభేల్మంది. ఎందుకంటే ఆ రాయి నిండా తెల్లటి చేపల ఎముకల కుప్పలు గుట్టలుగా పడి ఉన్నాయి. వెంటనే ఎండ్రకాయకు విషయం అర్థమైపోయింది. ఓరి దేవుడా, ఈ దొంగ కొంగ నా స్నేహితులను వేరే చెరువులో వదలలేదు. అందరినీ ఇక్కడే చంపి తినేసింది. ఇప్పుడు నన్ను కూడా తినడానికే తెచ్చింది అని గ్రహించింది. ఏ కొంగ, ఏదిరా ఆ కొత్త చెరువు? ఇక్కడ చూస్తే ఎముకలే ఉన్నాయి. ఇన్నాళ్లు మమ్మల్ని మోసం చేస్తావా? అప్పుడు కొంగ వికటంగా నవ్వింది. హహహ, ఓరి పిచ్చి ఎండ్రకాయ, కొత్త చెరువు లేదు పాడు లేదు. అదంతా నా ఆకలి తీర్చుకోడానికి ఆడిన నాటకం. ఈరోజు నీతో నా భోజనం ముగుస్తుంది, సిద్ధంగా ఉండు. కాని ఎండ్రకాయ చేపలాంటిది కాదు కదా, దానికి గట్టి పదునైన డెక్కలు, క్లాజున్నాయి. కొంగ తనను చంపకముందే ఎండ్రకాయ తన రెండు డెక్కలతో కొంగమెడను గట్టిగా పట్టుకుంది. సుర్రుమని గిల్లింది. అమ్మో, వదులు, నన్ను వదులు, చచ్చిపోతున్నాను. ఎంత గింజుకున్నా ఎండ్రకాయ వదలలేదు. తన పదునైన డెక్కలతో కొంగమెడను కత్తరించినట్టు నొక్కి చంపేసింది.
ఆ దుర్మార్గపు కొంగ ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఎండ్రకాయ మెల్లగా ఆ కొంగ మెడని ఈడ్చుకుంటూ తిరిగి పాత సరస్సు దగ్గరికొచ్చింది. జరిగిన మోసాన్ని మిగిలిన చేపలకు వివరించింది. మిత్రులారా, ఆ కొంగ మమ్మల్ని మోసం చేసింది. కాని ఇక భయం లేదు. ఆ జిత్తులమారి పీడ వదిలిపోయింది. నిజం తెలుసుకున్న చేపలన్నీ ఎండ్రకాయకు కృతజ్ఞతలు చెప్పాయి. అప్పటినుండి అవన్నీ ఆ సరస్సులోనే ఎలాంటి భయం లేకుండా సంతోషంగా జీవించాయి. చూశారా పిల్లలు, ఈ కథలోని నీతి ఏంటో తెలుసా? ఎవరో చెప్పిన తియ్యటి మాటలు విని నిజానిజాలు తెలుసుకోకుండా గుట్టిగా నమ్మకూడదు. ఆపద వచ్చినప్పుడు భయపడకుండా సమయస్ఫూర్తితో ఆలోచిస్తే ప్రాణాలు కాపాడుకోవచ్చు. మీకు ఈ కథ నచ్చిందా? అయితే మీలో ఎంతమంది ఆ జిత్తులమారి కొంగలా ఉండకూడదు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Tata, bye bye.